పాకిస్తాన్కు బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వచ్చపోయిస్తోంది. మన దేశానికి పాకిస్తాన్ తీవ్రవాదులను పంపుతూ ఎంతటి చిరాకు పెడుతుందో మనకు తెలియంది కాదు. తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తూనే తిరిగి తీవ్రవాదానికి బలవుతున్నామని మొసల కన్నీరు కార్చేది. కానీ ఇప్పుడు పాకిస్తాన్కి నిజమైన నొప్పి తెలుస్తోంది. మన దేశ సైనికులను పుల్వామాలో పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్కు ఆ దేశ సైన్యానికి నిద్ర లేకుండా చేస్తోంది బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. వాస్తవానికి బలోచిస్తాన్ను 1948లో అక్రమంగా ఆక్రమించుకుంది పాకిస్తాన్. 1947లో ప్రత్యేక బలోచిస్తాన్గా ఉండేది ఆ ప్రాంతం. దీనికి ఖాన్ ఆఫ్ కాలత్ స్వాతంత్రం ప్రకటించింది. ఇది ఒక బలోచిస్తాన్ స్వాతంత్రాన్ని కాపాడే సంస్థ. అయితే పాకిస్తాన్ ఆర్మీ కుట్రలు పన్నింది. ఎందుకంటే సువిశాలమైన ప్రాంతం బలోచ్. ఇప్పటికీ పాకిస్తాన్తో కలుపుకుంటే బలోచ్ ప్రాంతమే 48%, అంటే సగం దేశం అన్నమాట. వీరిది ప్రత్యేకమైన జీవన విధానం. పాకిస్తాన్ బలవంతంగా లాక్కోవడం వల్ల ఇక్కడ జనాభా 50% మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళు బతుకుదెరువు కోసం వెళ్లిపోయారు. కొంతమంది తమ పూర్వీకులు ఉండే సింధ్, పంజాబ్ ప్రాంతాల్లో సెటిల్ అయ్యారు. పాక్ కుట్రలను భారత్ పట్టించుకోలేదు. బలోచ్ తమది కానట్లుగా వదిలేసింది. అదీ కాక ఆ సమయంలో మన దేశాన్ని లెక్కలోకి తీసుకోలేదు బలోచ్ నేతలు. ఎందుకంటే పాకిస్తాన్కు సరిహద్దు ప్రాంతం, మనకు సరిహద్దులు ఉన్నా కూడా కశ్మీర్ లోయలు దాటి చాలా దూరంగా ఉండేది. దీంతో తాము మీకు సాయం చేస్తామని తమకు కేవలం అనుమతిస్తే చాలని కోరారు. అందుకోసం తమ దేశం నుంచి కావాల్సిన వస్తువులను ఎలాంటి పన్నులు లేకుండా అందిస్తామని చెప్పారు. దీంతో గుడ్డిగా నాడు ఒప్పుకున్నారు. కానీ ఒకసారి పాకిస్తాన్ ఆర్మీ అక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ప్రాంతాన్ని కబ్జా చేసేసింది. నాటి నుంచే పోరాటాలు చేయటం మొదలుపెట్టారు. అయితే బలోచ్లోని కీలక ప్రాంతం గ్వదార్ నాడు ఒమన్ దేశం చేతిలో ఉండేది. దాన్ని కూడా పాకిస్తాన్ కొంత డబ్బులిచ్చి చెల్లించి కొనుగోలు చేసింది. ఎందుకంటే గ్వదార్ పోర్ట్ పాక్కి చాలా కీలకం. ఈ వ్యవహారంలో భారత్ అయితే తలదొరచలేదు. అదే పెద్ద తప్పైంది. అందుకే 2020 సంవత్సరంలో మోడీ ఇండిపెండెన్స్ డే రోజున తమ ప్రసంగంలో బలోచ్లో పాకిస్తాన్ చేస్తున్న అఘాయిత్యాలను ప్రపంచ దేశానికి చెప్పారు. బలోచ్, గిల్గిత్, బలిస్తాన్, పిఓకే ప్రజలు స్వేచ్ఛను కోరుకుంటున్నారు, మాకు వారి మద్దతు ఉంటుందని చెప్పకనే చెప్పారు మోడీ. పరోక్షంగా మీకు మేమున్నామనే సందేశాన్ని ఇచ్చారు మన ప్రధాని నరేంద్ర మోడీ. కానీ ఇది మా అంతర్గత సమస్య అని పాక్ రొటీన్ డైలాగ్ కొట్టింది. కానీ గత కొన్నేళ్లుగా పాక్ లాంటి కుక్కకు చెప్పు దెబ్బ కొడుతోంది భారత్. ఇప్పుడు బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సింహంలా మారింది. ఎందుకంటే గత కొన్నేళ్లుగా పాక్ ఆర్మీ మహిళలపై అత్యాచారాలు చేయటం, తమకు వ్యతిరేకంగా ఉన్న వారిని ఎత్తుకెళ్లి చంపడం చేస్తోంది. అక్కడున్న విలువైన వజ్రాలు, బంగారం, కాపర్, ఐరన్ లాంటి వందల రకాల వనరులను కొల్లగొడుతోంది. ఇక చైనాతో చేయి కలిపిన తర్వాత ఆర్మీ దారుణాలు మరింత పెరిగిపోయాయి. తమ వాళ్ళను ఎత్తుకెళ్లి చంపుతున్నారని రగిలిపోయారు. నేటికి 10,000 మంది బలోచ్ వాసుల ఆచూకీ లేదు. అయితే పాకిస్తాన్ సైన్యం బరితెగింపు మాత్రం ఇంతటితో ఆగలేదు. పాకిస్తాన్ పతనానికి బలోచ్లో నేడు ఆర్మీ డ్రెస్ వేసుకుని ఉచ్చరించాలంటేనే ఉచ్చపడే పరిస్థితి వచ్చిందంటే కారణం వాళ్లే. ఉక్కుపాదంతో బలోచ్ వేర్పాటువాద ఉద్యమాన్ని పాక్ అణచివేస్తోంది. ఎంతలా అంటే విచారణ అనే పేరుతో ఎత్తుకెళ్లడం, చిత్రహింసలకు గురిచేసి చంపడం చాలా కామన్. మానవ హక్కులు అనే పదానికి అర్థమే లేదు. బలోచ్ వాసులు చాలా దుర్భరమైన పరిస్థితుల్లో బతుకుతున్నారు. వారి వనరుల ద్వారానే బతుకుతున్న పాక్ కనీసం వారికి రోడ్లు, కరెంటు, నీరు లాంటి కనీస వసతులు కూడా ఇవ్వడం లేదు. దీంతో రోజు రోజుకి వ్యతిరేకత పెరిగింది. అయితే మొదటి నుంచి పాకిస్తాన్ వ్యతిరేక ఉద్యమాలు బలోచ్లో కామనే. కానీ ఒకే ఒక ఘటన పాకిస్తాన్ ఆర్మీని ఛిద్రం చేసింది. నాడు ఉద్యోగాల పేరుతో బలోచ్లో చదువుకున్న యువకులకు ఆర్మీలో ఉద్యోగాలు ఇచ్చింది పాకిస్తాన్. చాలామంది సైన్యంలో పనిచేసేవారు. అయితే కొంతమంది కమాండర్లుగా ఎదిగారు. కానీ వారిని బలోచ్లో కాకుండా వేర్వేరు ప్రాంతాల్లో డ్యూటీలు వేసేవారు. ఎందుకంటే ఎదురు తిరుగుతారనేది వారి భయం. అయితే ఎంత కమాండర్లైనా తమ ప్రాంతంలోని అణిచివేతలు వారికి బాగా తెలుసు. దీంతో వాళ్ళు బలోచ్లో పాక్ ఆర్మీ అకృత్యాలను నిలదీసేవారు. మీరు కనీసం వారికి ఉపకారం చేయకున్నా ఇలా హింసించి చంపడం తప్పని ఎదురు తిరిగారు. దీంతో ఉస్తాద్ అస్లాం, బషీర్ బెజ్ అనే కమాండర్లపై వేటు వేసింది పాకిస్తాన్ ఆర్మీ. దీంతో వాళ్ళిద్దరూ ఏకంగా తమ ప్రాంతం కోసం కుటుంబాలను రహస్య ప్రాంతాలకు తరలించి బలోచ్ స్వాతంత్ర పోరాటం మొదలుపెట్టారు. వేరువేరు గ్రూపులుగా పాకిస్తాన్ ఆర్మీని టార్గెట్ చేయటం మొదలుపెట్టారు. అయితే భద్రతా దళాలు సీక్రెట్ ఆపరేషన్ చేసి ఉస్తాద్ అస్లాంను దారుణంగా హత్య చేశారు. దీంతో పాకిస్తాన్ కుట్రలు తెలిసిన బషీర్ బేజ్ వారి చేతులతో వారి కళలోనే పొడవడం మొదలుపెట్టాడు. భారత్లోని ప్రముఖ నాయకులతో పరిచయాలు ఏర్పాటు చేసుకున్నాడు. పాకిస్తాన్లోని ధనవంతులైన బలోచ్ వ్యాపారాల నుంచి డబ్బులు సేకరించాడు. ఆయుధాలను పోగేశాడు. బలోచ్లో చదువుకున్న కుర్రాళ్లను చేరదీశాడు. అప్పటి నుంచి పాకిస్తాన్ సైన్యానికి చుక్కలు చూపించడం మొదలుపెట్టాడు. బలోచ్లోనే పాకిస్తాన్ ఆర్మీపై దాడులు చేయడం మొదలుపెట్టింది గ్రూపు. నాటి నుంచి పాకిస్తాన్ ఆర్మీకి కంటి మీద కునుకులేదు. అయితే ముషారఫ్ దేశ అధ్యక్షుడైన తర్వాత పరిస్థితులు మరింత దిగజారాయి. తీవ్రవాద గ్రూపులని బలోచ్ లిబరేషన్ ఆర్మీపై ముద్ర వేసి భారీగా అణగదొక్కాడు. అయితే అదే సమయంలో ఒక బలోచ్ మహిళా డాక్టర్పై ఆర్మీ అత్యాచారం చేసింది. ఎంతో చదువుకున్న ఆమె తమ ప్రాంతంలోని వారికి నాణ్యమైన వైద్య సేవలు అందించాలని బలోచ్లో ఆసుపత్రి ఏర్పాటు చేసింది. కానీ ఆమెతో వైద్యం చేయించుకోవాలని పిలిపించిన ఆర్మీలోని కీలక అధికారులు అందంగా ఉన్న ఆమెతో వైద్యం చేయించుకున్నారు. ఆ తర్వాత అత్యాచారం చేశారు. దీనిపై బలోచిస్తాన్ బొగ్గుమంది. వేలాది మంది ఆందోళన చేశారు. చివరకు పాకిస్తాన్ ఆర్మీ ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు కూడా వారిని శిక్షించాలని ప్రయత్నాలు చేశారు. కానీ ముషారఫ్ తమవారు అన్న కారణంతో కాపాడాడు. దీంతో వేలాది మంది యువకులు పాకిస్తాన్ అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడారు. బలోచ్ ఆర్మీలో ప్రత్యక్షంగా పరోక్షంగా చేరి పాకిస్తాన్ ఆర్మీ టార్గెట్ గా హత్యలు చేయడం మొదలుపెట్టారు. వారి స్థావరాలను, చైనా సంస్థలను కూడా పేల్చేయడం స్టార్ట్ చేశారు. చైనా స్టార్ట్ చేసిన సిపెక్ రోడ్లు కూడా అగ్నికి ఆజ్యం పోశాయి. తమ వనరులను చైనాకు అమ్ముకుంటూ నాశనం చేస్తున్నారని తిరుగుబాటు మొదలుపెట్టారు. చైనా ఇంజనీర్లు, కార్మికులను ఎత్తుకెళ్లి చంపడం మొదలుపెట్టారు. దీంతో పాకిస్తాన్ గొంతులో పచ్చి వెలక్కాయ అయింది. అయితే అసలు కథ ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు వచ్చిన తర్వాత మొదలైంది. ఇటు భారత్ కూడా పరోక్షంగా బలోచ్ నేతలకు సాయం చేయటం మొదలుపెట్టింది. ఎంతో మంది రహస్యంగా భారత్ వచ్చి చికిత్స తీసుకుని వెళుతుంటారు. కొందరు బలోచ్ నేతలైతే కాంగ్రెస్, బీజేపీ అనే తేడా లేకుండా సాయం అడుగుతారు. మన వాళ్ళు సాయం చేస్తూ ఉంటారు, అది కూడా మన రా సంస్థ ద్వారా. మొత్తానికి మనల్ని ఇబ్బంది పెడుతున్న పాకిస్తాన్కు బలోచ్తోనే కట్టడి చేయాలని భారత్ భావించింది. ఇటు ఆఫ్ఘన్లోని తాలిబాన్ల ద్వారా బలోచ్ లిబరేషన్ ఆర్మీకి పరోక్షంగా సాయం చేయడం మొదలుపెట్టింది. దీంతో గత 5 ఏళ్లుగా పరిస్థితులు మారిపోయాయి. కీలక ప్రాంతాల్లోని పాకిస్తాన్ ఆర్మీ కేంద్రాలు, పాకిస్తాన్ సంస్థలు, అధికారులు దుకాణం మూసేశారు. కీలకమైన క్వెట్టా ప్రాంతానికి లేదా దాని తర్వాత ఉన్న విదేశీ సంస్థల కార్యాలయాలను టార్గెట్ చేయటం మొదలుపెట్టారు. బలోచ్లోని నాయకులు సహా అంతా పారిపోయేలా చేస్తున్నారు. దీంతో బలోచ్ లిబరేషన్ ఆర్మీకి భయపడ్డ పాకిస్తాన్ అధికారులు బలోచ్ పాలకుల కంట్రోల్లోనే ఉన్నారు. కానీ ఆర్మీ సాయంతో అప్పుడప్పుడు రెచ్చిపోయేవారు. దీంతో పాకిస్తాన్ ఆర్మీ రాకుండా బాంబులు పెట్టడం స్టార్ట్ చేసింది బలోచ్ ఆర్మీ. ఎంతలా అంటే ఆత్మాహుతి దాడులు చేయడం స్టార్ట్ చేసింది. ఏడాది క్రితం ఏకంగా పాక్ ఆర్మీ వ్యాన్ను ఆత్మాహుతి బాంబు దాడితో పేల్చేసింది. సరాసరి ఓ కారు వెళ్లి ఆర్మీ వ్యాన్ను ఢీకొట్టగా అందరూ చనిపోయారు. కొన్నాళ్ల క్రితం ఆర్మీ వ్యాన్లో వెళ్తే చంపుతారన్న భయంతో జనాలు ప్రయాణం చేసే బస్సులో మామూలు బట్టల్లో భయం భయంగా వెళ్లడం మొదలుపెట్టారు సైనికులు. చివరకు ఆర్మీ కమాండర్లు కూడా సొంత కారులో వెళ్లలేని పరిస్థితి. అయితే బలోచ్ ఆర్మీకి ఎలా తెలుస్తుందో కానీ ప్రతి విషయం తెలిసిపోతుంది. దీంతో ఓ బస్సులో 35 మంది పాక్ జవాన్లు వస్తున్నారని తెలుసుకున్నారు. మొత్తం బస్సునే లేపేశారు. ఈ దాడిలో భారత హస్తం ఉందని పాక్ ఆరోపించింది. భారత్ మాత్రం మొత్తం మూసుకొని మీ పరిధిలో మీరుండాలని పాక్ను హెచ్చరించింది. రోజు పాకిస్తాన్ తీవ్రవాదులను భారత్లోకి పంపిస్తుంది మీరు కాదా? మీరు తీవ్రవాదులు, మీ దేశమే తీవ్రవాద దేశమని చురకలంటించింది. కానీ సీన్ ఇప్పుడు ఎంతటితో వదిలిపోలేదు. పాకిస్తాన్ నుంచి వస్తున్న రైలు మొత్తాన్ని హైజాక్ చేసింది బలోచ్ ఆర్మీ. దీంతో పాకిస్తాన్ ఆర్మీ రంగంలోకి దిగింది. కానీ తమపై మిలిటరీ అటాక్ చేస్తే 300కు పైగా ఉన్న వారిని చంపేస్తామని బెదిరించింది. పాక్ జైల్లో ఉన్న బలోచ్ ప్రజలు, నేతలు, విద్యార్థులను విడుదల చేస్తే ఈ బందీలను వదిలేస్తామని హెచ్చరించారు. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం పౌరుషం కోసం ఆర్మీతో ఆపరేషన్ మొదలుపెట్టింది. కానీ ఈ దాడిలో రెండు వైపులా భారీగా నష్టపోయారు. దాదాపుగా 300కు పైగా పాక్ సైనికులను చంపారు బలోచ్ పోరాట యోధులు. కానీ పాక్ మాత్రం మేము బలోచ్ తీవ్రవాదులు 35 మందిని చంపి బందీలను విడిపించామని చెప్పుకుంది. అదంతా కూడా శుద్ధ అబద్ధమని బలోచ్ ఓ మీడియా సంస్థకు మెయిల్ పంపింది. ఇదే ఘటన మీద పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో చర్చ జరిగింది. బలోచ్లోని కొన్ని ప్రాంతాలు పాక్ నుంచి జారిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారంటే బలోచ్ లిబరేషన్ ఆర్మీ ఎంత పట్టు బిగించిందో తెలుసుకోవచ్చు. ఈ ట్రైన్ అటాక్ పై మొదట పాక్ భారత్ పై ఆడిపోసుకుంది. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ హస్తం ఉందని ఆ దేశ రాయబారిని పిలిచి తమ నిరసన వ్యక్తం చేసింది. బలోచ్ ఆర్మీ వాడుతున్న ఆయుధాలు, బాంబులు భారత్, ఆఫ్ఘన్ నుంచి వచ్చినవేనని ఆరోపించింది. కానీ వాటిని భారత్, ఆఫ్ఘనిస్తాన్లు ఖండించాయి. అయితే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మాత్రం మా ప్రజలకు స్వాతంత్రం, స్వయం ప్రతిపత్తి, పూర్తి సార్వభౌమాధికారం వచ్చే వరకు ఊరుకోమని వేర్పాటువాదులు హెచ్చరించారు.
అయితే ఆర్థికంగా దిగజారిపోతున్న పాకిస్తాన్ చేతుల్లో నుంచి బలోచిస్తాన్ విడిపోవటం ఖాయం. అంతేకాదు, ఇటు గిల్గిత్ POK కూడా మన దేశం చేతుల్లోకి రావడం కూడా అంతే నిజమనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. మొత్తానికి పాకిస్తాన్ ఇప్పుడు చిక్కుల్లో ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. మరి పుల్వామా ఘటనపై మన దేశ సైనికులను మనం కోల్పోయాం, ఎంతో బాధపడ్డాం. ఆ బాధంతా కూడా ఇప్పుడు పాకిస్తాన్కు తెలుస్తోంది. మరి పాకిస్తాన్ చేష్టలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.